హాయ్ అండి, welcome to simple life with Mani. నమస్తే అండి. ఈరోజు మన రెసిపీ వంకాయ జునుగులు కర్రీ. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వంకాయలు ఒక 4 పెద్ద సైజు తీసుకున్నానండి, టమాటాలు ఒక 5, జునుగులు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో తాలింపు దినుసులండి. మిర్చి తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తెల్లుల్లి పేస్టు, తెల్లుల్లిపాయలు, అల్లం తెల్లుల్లి పేస్టు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. కళాయి పెట్టుకుందాం అండి. స్టవ్ వెలిగిద్దాం, హీట్ ఎక్కనిద్దాం. జునుగులు ముందు కొంచెం వేపుకోవాలండి. కొంచెం వేపుదాం, అలాగే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు. వేగిపోయి వచ్చేయండి. వీటిని కడిగి శుభ్రంగా ఒక కుక్కర్లో పెట్టుకోవాలండి, ఒక 5 విజిల్లు వచ్చినంత వరకును. ఇలా ఎర్రగా వేగేయండి. ఇప్పుడు ఇందులో తీసుకొని కడుగుతాను. వీటిని కడుక్కోవాలి. కడిగి నీరు పీసెస్ శుభ్రంగా కడిగి నీరు ఇంపుకొని మళ్ళీ మంచినీరు వేసుకొని కుక్కర్లో ఒక 5 విజిల్స్ వచ్చినంత వరకు పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టానండి, ఒక 5 విజిల్ రానిద్దాం. నెక్స్ట్ కళాయి పెట్టుకుందాం. కళాయి హీట్ ఎక్కింది, కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి తెల్లుల్లి వేగాలి కొంచెం. వేగిందండి. తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం, కొంచెం వేగనిద్దాం. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండి, అవి కొంచెం వేగాలి. వేగిపోయండి. ఉల్లిపాయలు వేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగనివ్వాలండి. ఒక 3 ఉల్లిపాయలు గుండగా తరిగి తీసుకున్నాను. అల్లం తెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు బాగా వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగనిద్దాం.
వేగిపోయండి, అయిపోయి ఉల్లిపాయలు వేగిపోవడం. నెక్స్ట్ టమాటాలు వేసుకుందామండి. ఇవి కొంతసేపు మగ్గనిద్దాం. ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం అండి. పసుపు కొంచెం వేసుకుందాం. కారం ఒక స్పూన్ వేసుకున్నాను కారం, పసుపు కొంచెం, సాల్ట్ సరిపడ్డా సాల్ట్, కారం సాల్ట్, ఉప్పు కారం రెండు మీకు మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవాలి, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు. మూత పెడదామండి, కొంతసేపు 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇలా చూద్దాం ఒకసారి. కొంచెం వేగేయండి ఇవి. వీటిలో వంకాయ ముక్కలు తరుక్కొని నీళ్ళలో వేసి ఉంచానండి, అవేమో ఇందులో వేసుకోవాలి. శుభ్రంగా కలుపుకుందాం రెండును. కొంతసేపు మగ్గాలండి, ఇవి మగ్గాలి కొంతసేపు. మూత పెడతాను, మగ్గనిద్దాం. అలా దగ్గర ముద్దగా అవ్వాలండి కొంచెం. వంకాయలు కొంచెం ఉడకాలి, అందులోని వేగాలి, కొంచెం బాగా మెత్తబడాలి ముక్క. తర్వాత నెక్స్ట్ అయిపోయి జునుగులు ఉడికించిన పక్కన ఉంచుకున్నాం కదండి, అవి 5 విజిల్స్ ఉంచినవి, అవి ఇందులో వేసేద్దాం. వాటర్తో సహా వేసేద్దాం ఇందులో. శుభ్రంగా కలుపుకుందాం. శుభ్రంగా కలుపుకొని ఓ 10 నిమిషాలు అలాగా ఉడకనిద్దామండి మూత పెట్టేసి. దగ్గరగా వచ్చినంత వరకు ఉడకాలి అలాగా. వంకాయ ముక్క మెత్తబడాలి, మెత్తబడితే బాగుంటుంది.
దగ్గరికి వస్తుందండి. అయిపోయింది దగ్గరికి. ఆపేద్దామండి. ఇంకా కర్రీ అయిపోవచ్చింది. ఇలా ముద్దగా అయిపోవాలండి, అయిపోతే బాగుంటుంది. అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకున్నానండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో. నచ్చితే ట్రై చేసి టేస్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.